హాయ్ అండి అందరికీ, welcome back to our channel Bhargavi farms world. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పొట్లకాయ పచ్చి రొయ్యలు కర్రీ అండి. అది కూడా బ్రౌన్ రైస్తో సూపర్ టేస్ట్గా ఉంటుంది, మీరు ట్రై చేయండి. ఇప్పుడు రెసిపీ అయితే పొట్లకాయని చక్కగా నీట్గా సన్నగా ముక్కలు అయితే కోసేసి వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇది అల్లం పేస్ట్ అనమాట. మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి తీసుకోండి. ఇప్పుడైతే కడాయి పెట్టుకుని దాంట్లో సరిపడా ఆయిల్ అయితే పోసుకోండి, కొంచెం ఎక్కువ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అంతా దాంట్లో వేసుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పొట్లకాయ ముక్కల్ని దాంట్లో వేసి పెట్టేసుకోండి. దాంతోపాటే పచ్చి రొయ్యలు కూడా యాడ్ చేసేసేయండి. ఒకసారి స్టార్టింగ్లోనే యాడ్ చేసుకోవాలి. దాన్ని చక్కగా మసాలా అంతా కలిసేలాగా అప్లై చేసేయాలన్నమాట. అలా కొంతసేపు మూత పెట్టి మగ్గనివ్వండి మసాలాలో. ఒక పక్క నేను బ్రౌన్ రైస్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను, చూడండి బ్రౌన్ రైస్. అలా మసాలాలో మగ్గిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత ఉప్పు మనకు టేస్ట్కి సరిపడా కొంచెం పసుపు వేసి మొత్తం కలయబెట్టేసేయండి. ఉప్పు అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం బ్రౌన్ రైస్తో కదా. చూడండి వాటర్ ఎలా అయితే ఊరాయో. బ్రౌన్ రైస్తో చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట పొట్లకాయ పచ్చి రొయ్యలు. మనం ఎలాంటి వాటర్ అనేది యాడ్ చేయకుండానే వాటర్ చూడండి ఎలా ఎన్ని అయితే వచ్చాయో. ఇప్పుడు సరిపడా మీ టేస్ట్కి సరిపడా కారం అయితే యాడ్ చేసేయండి. బ్రౌన్ రైస్లో కదా కొంచెం కారం కూడా ఎక్కువ యాడ్ చేసుకోండి. ఉప్పు కారం అనేది దాంట్లో తినేవాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదు మేము ఎలానే తింటాం అనుకుంటే అది మీ టేస్ట్కి సరిపడా ఉంటుంది అనమాట. దాంట్లో కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేయాలి. అలా మూత పెట్టయితే కొంతసేపు అలా మగ్గనిచ్చేసేయండి. దగ్గరకు వచ్చేసింది మన కర్రీ అయితే. చూడండి ఎలా ఉడుకుతుందో. మనకి కర్రీ ప్రిపేర్ ప్రిపేర్ అయిపోయిందంటే మనకు ఆయిల్ అనేది పైకి వస్తుంది అనమాట. ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో టేస్ట్కి సరిపడా పొడి మసాలా యాడ్ చేసేసుకోవాలి. పొడి మసాలా యాడ్ చేసుకుని కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బ్రౌన్ రైస్ అయితే రెడీ అయిపోయిందని చెప్ప చెప్పాను కదా. బ్రౌన్ రైస్ వేడివేడిగా పొట్లకాయ పచ్చి రొయ్యల కర్రీ సూపర్ టేస్ట్తో మీరు ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.